శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. పన్నెండు రాసులతో పోల్చితే వృశ్చిక రాశి జాతకులు చాలా అదృష్టవంతులు అనే చెప్పుకోవాలి. ఎందుకు అని అంటే ఈ వృశ్చిక రాశి వారు పుణ్యఫలం కారణంగా గోచారంలో గ్రహస్థితుల కారణం చేత మీ యొక్క ఇంట్లో ముక్కోటి దేవతల సంచారం అనేది జరుగుతుంది. మీ యొక్క గృహం దేవతలకు నివాసం అవుతుంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని చేజార్చకుండా జాగ్రత్త పడండి. వృశ్చిక రాశి వారి గృహంలో దేవతల సంచారం కారణంగా ఎలాంటి ఫలితాలు వీరికి కలుగుతూ ఉన్నాయి, వీరు ఏ దేవత ఆరాధనను చేసుకోవాలి అనే పూర్తి విషయాలనైతే ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారికి దేవతల అనుగ్రహం కారణంగా అలాగే దేవతల యొక్క సంచారం ఉండటం వలన మీకు ఈ సమయంలో రాజయోగాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు. ఇక ఈ వృశ్చిక రాశి జాతకం అనేది ఇప్పుడు ఎంతో అదృష్టవంతంగా మారబోతూ ఉంది. ఎలాంటి సందేహం లేదు అనే చెప్పుకోవాలి. ఈ వృశ్చిక రాశి జాతకులు ఏ జన్మలో మీరు ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ దేవతలు మీ ఇంట్లోకి రాబోతూ ఉన్నారు. ఈ సమయం నుండి కూడా మీరు మట్టిని పట్టుకున్నా కూడా అది బంగారమే అవుతుంది. ఈ వృశ్చిక రాశి జాతకులు అఖండ రాజయోగం పొందబోతున్నారు. మీరు ఎంతో కాలం నుంచి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే గనుక ఆ ఇబ్బందులు కష్టాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే సమయం అనేది వచ్చేసింది. వీరి జీవితంలో ధనం, ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇలా అన్నీ కూడా శుభ ఫలితాలను ఆహ్వానించబోతూ ఉన్నారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు మీ జీవిత భాగస్వామితో ప్రతిరోజు కూడా ఉదయం వేకుజామునే నిద్రలేచిన వెంటనే మీరు మీ జీవిత భాగస్వామి కలిసి మీ ఇంటిని, గృహాన్ని శుభ్రం చేసుకోండి. ఇక ఇంటి గడపకు అలంకరణ చేయించండి. శుచిగా స్నానం చేసి మీ యొక్క పూజా మందిరంలో బెల్లంతో చేసిన ప్రసాదాన్ని మీరు దైవానికి సమర్పించి భక్తితో ఆ దైవానికి మీ ఇద్దరు ప్రార్థన చేసుకోవడం ద్వారా మీ గృహంలో పాజిటివ్ ఎనర్జీ అనేది మీరు గమనిస్తారు. ఈ విధంగా మీరు మీ జీవిత భాగస్వామి ప్రతిరోజు కూడా చేసుకోవడం వలన వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. ఇక మీ యొక్క స్థిర నిర్ణయాలు అనేవి మీకు విజయాన్ని చేకూరుస్తాయి. ఆకస్మిక ధనయోగం అనేది కలుగుతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాలలో ఈ వృశ్చిక రాశి వారు ఎంతో ఎత్తుకు ఎదగపోతూ ఉన్నారు.
అలాగే మీకు ఇప్పుడు దైవబలంతో ఆటంకాలను అయితే తప్పించుకుంటారు. ఈ వృశ్చిక రాశి వారికి సమయానుకూలంగా మీరు నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. సమయస్ఫూర్తితో మీరు శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో మీరు శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యంగా మీరు ఒక వ్యవహారంలో మీకు అనుకున్నది దక్కబోతూ ఉంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారు మనోధైర్యంతో మీరు చేసే పనులలో మీకు సత్ఫలితాలు పొందుతారు. కార్యసిద్ధి కూడా ఈ సమయంలో వీరికి విశేషంగా ఉండబోతూ ఉంది. మీరు ప్రారంభించిన పనులు అన్నీ కూడా పట్టుదలతో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇక వీరికి వృత్తి వ్యాపారాలలో మీరు అనుకున్నది అనుకున్న విధంగా జరగబోతూ ఉంది. ఈ సమయంలో అనుకూల వాతావరణం ఏర్పడబోతూ ఉంది. వృశ్చిక రాశి వారు మీ ఇంట్లో శుభ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. అందరి ప్రశంసలను కూడా మీరు అందుకుంటారు. ముఖ్యమైన అంశాలలో మీరు అనుకున్నది సాధించి తీరబోతూ ఉన్నారు. ఇక ఈ వృశ్చిక రాశి వారి యొక్క సామర్థ్యాన్ని, ప్రతిభను మీరైతే సంపూర్ణంగా వినియోగించి లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. ఇక ఈ వృశ్చిక రాశి వారు సామర్థ్యాన్ని, ప్రతిభను సంపూర్ణంగా వినియోగించి మీరు లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. మీ యొక్క పరిసరాలను గమనిస్తూ సమయస్ఫూర్తితో మీరు నిర్ణయాలను తీసుకోవాలి. ఈ వృశ్చిక రాశి వారికి ఉండే దీర్ఘకాలిక రుణాల నుంచి మీరైతే బయటపడబోతూ ఉన్నారు. వృత్తి ఉద్యోగాలలో మీకు పనితీరులో అందరినీ కూడా ఆకట్టుకోబోతూ ఉన్నారు. ప్రశంసలను మీరైతే పొందుతారు. ఆప్తుల నుండి శుభవార్తలు మీరు అందుకుంటారు. నూతన వస్తువులను మీరు కొనుగోలు చేస్తారు. ధార్మిక కార్యక్రమాలలోనూ మీరైతే పాల్గొంటారు. పుణ్యక్షేత్రాలను సందర్శించుకుంటారు. ఉద్యోగస్తులకు పై అధికారుల మెప్పుని మీరైతే పొందబోతూ ఉన్నారు. వ్యాపారాలు కూడా ఇప్పుడు లాభాల బాటలో నడుస్తాయి. నిరుద్యోగులకు మీరు కోరుకునే ఉద్యోగం కూడా లభిస్తుంది. ఈ వృశ్చిక రాశి వారు రాజకీయ రంగాలకు చెందిన వాళ్లకు ఊహించని పదవులు కూడా దక్కబోతూ ఉన్నాయి. ఇక ఎవరైతే ఈ రాశి వ్యక్తులు కోర్టులో ఏమైనా మీకు కేసులు ఉంటే గనుక అవి అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తోంది. వృశ్చిక రాశి వారు ఇష్టదైవ ఆరాధన చేసుకోవడం ద్వారా అనుకూల శుభ ఫలితాలను మీరు మరిన్ని పొందుతారు. ఇక ప్రతిరోజు కూడా పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయడం వలన మీకు శుభం చేకూరుతుంది. ఇక వృశ్చిక రాశిలో పుట్టిన స్త్రీల గురించి ఎవరికి తెలియని కొన్ని నిజాలను అయితే ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వృశ్చిక రాశి వారు ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఈ రాశిలో పుట్టిన స్త్రీల గురించి ఇంతవరకు ఎవ్వరూ చెప్పని కొన్ని ఆసక్తికర అంశాలను అయితే చెప్పబోతూ ఉన్నాను. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి.
ఇక వృశ్చిక రాశిలో పుట్టిన స్త్రీలు చాలా విశిష్టమైనటువంటి వ్యక్తులు. అదేవిధంగా వీళ్ళు వారికి నచ్చిన దానికంటే కూడా ఎదుటి వారికి నచ్చే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వాళ్లకు ఒక ప్రత్యేకమైనటువంటి స్వభావం కలిగి ఉంటుంది. ఈ రాశి మహిళలు చాలా అద్భుతవంతమైన మహిళలుగా చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా క్రియేటివ్గా ఆలోచిస్తారు, క్రియేటివ్ పనులను చేస్తూ ఉంటారు. ప్రతి అంశంలో కూడా వీరు లోతైన ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా వీరి యొక్క అంచనాలు అనేవి చాలా భిన్నంగా ఉంటాయి. ఈ రాశి స్త్రీలను అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఇక అలాగే గడిచిన ప్రతిరోజు కూడా ఒకే విధంగా ఉండదు అని వీరు చాలా గట్టిగా నమ్ముతారు. ముఖ్యంగా కూర్చున్న చోటకి అన్ని పనులు జరగావు అనే మాట ఈ రాశి స్త్రీలు విశ్వసిస్తారు. కాకపోతే వీరికి తెలియకుండానే కొన్ని కొన్ని సందర్భాలలో వీరి యొక్క శ్రమ అలాగే సమయం వృధా అవుతూ ఉంటుంది. ఇక ఈ రాశికి చెందిన మహిళలు అందమైన బొమ్మలను చూడటం, అందమైన పెయింటింగ్స్ను సేకరించడం చాలా ఇష్టం వీరికి. ఈ రాశి స్త్రీలు ప్రతి విషయాన్ని కూడా నేర్చుకోవాలి అనే తపన వీరికి చాలా ఎక్కువగా కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన మహిళలు పైకి తెలియకుండానే ఎదుటి వ్యక్తి గురించి అన్ని అంశాలను కూడా పూర్తిగా తెలుసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. ఇక వీరు ఎలాంటి విషయాలలో అబద్ధాలు ఆడరు మరియు వీరు ఏ విషయంలో కూడా సంకోచించరు. అలాగే వీరు ఏ పనిలో అయినా కానీ బయటికి వెళితే ఆ పనులు పూర్తి అయ్యేంత వరకు కూడా ఇంటికి రారు. ఏ సమయం అయినా సరే వీరు మాత్రం పనులను పూర్తి చేసుకునేంత వరకు కూడా ఆ పని వదిలిపెట్టరు. ఈ రాశి స్త్రీలు చాలా తెలివైన వారు. వీరి యొక్క వయస్సు పెరుగుతున్న కొద్దీ కూడా వీరి తెలివితేటలు కూడా పెరుగుతూ ఉంటాయి. వీరి అందం కూడా రెట్టింపు అవుతూ ఉంటుంది. ఈ వృశ్చిక రాశి మహిళలు సాహసవంతమైన నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ఇక వీరు ఇంకా చాలా స్నేహశీల భావాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరి నుండి ఎదుటివారికి ఏదైనా చిన్న పొరపాటు జరిగితే అప్పటికప్పుడు వీరు క్షమాపణ అడగడానికి కూడా వెనకడుగు వేయరు. ముఖ్యంగా ఈ రాశి స్త్రీలు ఆదర్శవంతంగా ఉంటారు. అలాగే వీరికి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా పైకి మాత్రం వీరు ఏ సమస్య లేనట్టుగా ప్రవర్తిస్తారు. వృశ్చిక రాశి మహిళలలో ఉండే మొండి పట్టుదల కారణంగా ఎదుటివారు వీరిని అంత త్వరగా అర్థం చేసుకోలేకపోతారు. అదేవిధంగా ఈ రాశి మహిళలు వారి భవిష్యత్తుకు సంబంధించి మంచి అంచనాలను కలిగి ఉంటారు. కాకపోతే ఒక దశలో ముఖ్యంగా వీరు ముందడుగు వేయడానికి భయపడుతూ ఉంటారు. ఇంకా వీరి యొక్క ఉద్యోగం ప్రారంభం విషయంలో కానీ లేదా వివాహ ప్రారంభంలో కానీ వీరు ముందడుగు వేయడానికి కొంచెం భయపడతారు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు తమ భాగస్వామి విషయంలో ఆప్యాయతను కలిగి ఉంటారు. కానీ వాళ్ళను అర్థం చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఈ వృశ్చిక రాశి స్త్రీలు చూడటానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా కనిపిస్తారు. అలాగే తమ భర్తతో ఆనందంగా ఉండడాన్నే కోరుకుంటూ ఉంటారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.